అందరికీ నమస్కారం. జ్యోతిష్య ప్రపంచంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. కానీ కొన్ని రాశులు మాత్రం వాటికవే ప్రత్యేకమైనవి, సాటిలేనివిగా నిలుస్తాయి. అటువంటి అరుదైన, అదృష్టవంతమైన రాశులలో అగ్రస్థానంలో నిలిచేది కుంభరాశి. కుంభరాశిలో పుట్టడం అనేది కేవలం యాదృచ్ఛికంగా జరిగే విషయం కాదు. ఎన్నో జన్మల పుణ్యఫలం, దైవికమైన ఆశీస్సులు, అదృష్టం కలిసి వస్తేనే ఈ రాశిలో జన్మించే యోగం దక్కుతుంది. అందుకే ఈ రాశి వారిని చూసి చాలా మంది అదృష్టవంతులు అని అంటూ ఉంటారు. అవునండి, మీరు వింటున్నది అక్షరాల నిజం. మీరు ఎన్ని పనులలో నిమగ్నమై ఉన్నా, ఎంతటి మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే, ఒక్క పావుగంట సమయం కేటాయించి మీ పనులన్నీ పక్కన పెట్టేయండి. ప్రశాంతంగా, ఏకాంతంగా ఒకచోట కూర్చుని మేము చెప్పబోయే ఈ విషయాలను మీ మనసు లోతుల్లోకి వెళ్లేలా వినండి. ఎందుకంటే ఈ రోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకురాబోతున్నాయో ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కుంభరాశి వారి గురించి, మీ గురించి, మీ గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే. కుంభరాశి వారు ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలవారు. వారిని అర్థం చేసుకుని వారి స్వేచ్ఛకు విలువ ఇస్తే వారికంటే మంచి స్నేహితులు, మంచి భాగస్వాములు మరొకరు ఉండరు. కుంభరాశివారు ఈ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా మార్చడానికి పుట్టినవారు. వీరిలో చాలా మందికి దైవ భక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ వారి భక్తి ఆచారాలు, సంప్రదాయాల కంటే కూడా ఎక్కువగా తాత్వికమైనదిగా ఉంటుంది. దేవుడు అంటే ఏమిటి, జీవితం అంటే ఏమిటి అనే విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వారిలో ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడు ఎప్పుడు ఉంటాడు. కుంభరాశివారు ఎప్పుడూ ఆదర్శాల కోసం జీవిస్తారు. వారి దృష్టి ఎప్పుడూ భవిష్యత్తు మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో, దానికి తాము ఏమి చేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. డబ్బు, ఆస్తుల కంటే కూడా మానవ సంబంధాలకు, ఆదర్శాలకు ఎక్కువ విలువ ఇస్తారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా కనిపించిన కుంభరాశివారు తమ నిజమైన భావోద్వేగాలను అంత త్వరగా బయటపెట్టరు. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. ఎంతో లోతైన బాధను కూడా పైకి నవ్వుతూ దాచేయగలరు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న వారికే తమ మనసును విప్పుతారు. ఒకసారి ఒక విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. వారు నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. వారి నిర్ణయాలు చాలా స్థిరంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కనిపించినా అది వారి వ్యక్తిత్వంలో ఒక భాగం. కుంభరాశివారు తమ జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చూస్తారు. కానీ వారిలో ఉండే అద్భుతమైన శక్తితో వాటన్నింటినీ అధిగమించి ముందుకు సాగుతారు. ఈ విషయాలు వినడం కూడా ఒక అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే సరైన సమయంలో సరైన జ్ఞానం మనల్ని ఎన్నో కష్టాల నుండి గట్టెక్కిస్తుంది.
కుంభరాశివారు తమ జీవిత ప్రయాణంలో బాల్యం నుంచే కొన్ని సవాళ్లను, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వారు పుట్టుకతోనే పోరాట యోధులు కావడం వలన వచ్చిన కష్టాలను చూసి భయపడి పారిపోరు. వాటిని ఎలా ఎదుర్కోవాలి, వాటి నుండి ఎలా బయటపడాలి అని ఆలోచించే శక్తి వారిలో ఎక్కువగా ఉంటుంది. వారిలో సహజంగానే సమస్యలను లోతుగా విశ్లేషించే గుణం ఉంటుంది. ఇది వారిని ఇతరుల కంటే భిన్నంగా నిలబెడుతుంది. ఏదైనా ఒక సమస్య వస్తే దాని మూలాల్లోకి వెళ్లి కారణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కేవలం సమస్యను చూడటమే కాదు, దానికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనాలని తపిస్తూ ఉంటారు. కష్టాలు వచ్చినప్పుడు చాలా మంది కృంగిపోయి నిరాశలోకి జారుకుంటారు. కానీ కుంభరాశివారు అలా కాదు. వారు తమను తాము ధైర్యంగా నిలబెట్టుకుని పరిస్థితులను చక్కదిద్దడానికి ప్రయత్నిస్తారు. వారిలో ఉండే ఈ అద్భుతమైన లక్షణమే వారిని జీవితంలో గొప్ప స్థాయికి తీసుకువెళ్తుంది. జీవితంలో ఎన్ని పనులున్నా, ఎంత ఒత్తిడిలో ఉన్నా సరే ఒక్క 10 నిమిషాల పాటు ఈ విషయాలను శ్రద్ధగా వినండి. ఎందుకంటే కొన్నిసార్లు దైవ సంకల్పం ఉంటేనే ఇలాంటి మంచి మాటలు మన చెవిన పడతాయి. వాటిని వినగలిగే ఓపిక, అర్థం చేసుకునే మనసు ఉండటం కూడా నిజంగా ఒక అదృష్టమే. రాశి చక్రంలో 11వ స్థానంలో ఉండే ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. శనిదేవుడు న్యాయానికి, కర్మకు అధిపతి. అందుకే ఈ రాశి వారిలో క్రమశిక్షణ, నిజాయితీ వంటి గుణాలు ఎక్కువగా కనిపిస్తాయి. వారి జీవితం ఒక ప్రణాళిక ప్రకారం నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. కుంభరాశి వారికి మానవత్వం ఎక్కువ. సమాజం బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనే తపన వీరిలో బలంగా ఉంటుంది. వీరికి స్నేహితులు చాలా ఎక్కువ మంది ఉంటారు. కులం, మతం, ప్రాంతం వంటి భేదాలు లేకుండా అందరితో కలిసిపోతారు. స్నేహం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. కుంభరాశివారు ఎప్పుడూ స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయడం, వారి ఆదేశాలను పాటించడం వీరికి నచ్చదు. పాతకాలపు పద్ధతులను, మూఢ నమ్మకాలను ప్రశ్నిస్తారు. సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎప్పుడూ ముందుంటారు. వీరిలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారుడు ఎప్పుడూ దాగి ఉంటాడు. ఈ కుంభరాశిలో జన్మించిన స్త్రీలు గాని పురుషులు గాని చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వారిని చూడగానే ముఖంలో ఒక ప్రత్యేకమైన తేజస్సు, ఒక లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. వారి రూపం ఇతరులను ఇట్టే ఆకట్టుకునేలా ఉంటుందన్నమాట. వీరి శారీరక రూపాన్ని గమనిస్తే చాలా మందికి పొడవైన ఒత్తైన జుట్టు, విశాలమైన నేత్రాలు ఉంటాయి. వారి కళ్లల్లో ఒక రకమైన లోతైన భావం, తెలివి కనిపిస్తూ ఉంటుంది. వారి ముఖ కవళికలు వారి స్వచ్ఛమైన మనసును ప్రతిబింబిస్తాయి. ఎవరైనా సరే వీరిని మొదటిసారి చూసినప్పుడు ఎంత చక్కగా, ఎంత ఆకర్షణీయంగా ఉన్నారు అని అనకుండా ఉండలేరు. చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపించే రూపలావణ్యం వీరి సొంతం. వారి నవ్వులో కూడా ఒక అమాయకత్వం, స్వచ్ఛత కనిపిస్తుంది. కేవలం రూపంలోనే కాదు, వారి వ్యక్తిత్వం కూడా చాలా గొప్పది. వారి మనసు వెన్నలాంటిది. ఎవరికి కలలో కూడా చిన్న హాని తలపెట్టాలని అనుకోరు. అలా చేయడం మహాపాపమని, దాని ఫలితం కర్మ రూపంలో మనల్ని వెంటాడుతుందని బలంగా నమ్ముతారు. ఈ జీవిత సత్యాన్ని చిన్న వయస్సులోనే గ్రహించడం వీరి ప్రత్యేకత. అందుకే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఒకరిగా ఉండాలి అనే విశాల దృక్పథంతో జీవిస్తారు. సంకుచితమైన ఆలోచనలకు వీరి మనస్సులో స్థానముండదు.
అయితే వీరికి కోపం కూడా అదే స్థాయిలో ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ కోపం వెనుక ఏ దురుద్దేశం ఉండదు. ఏదైనా తప్పు జరిగితే లేదా అన్యాయం కనిపిస్తే తట్టుకోలేరు. ఆ సమయంలో వారిలోని కోపం కట్టలు తెంచుకుంటుంది. వీరికి ఎదురుగా ఒక మాట, వెనుక ఒక మాట మాట్లాడటం అస్సలు చేతకాదు. అది వారికి నచ్చదు కూడా. మన చుట్టూ ఉన్న సమాజంలో చాలా మంది మన ముందు పొగుడుతూ మనం వెనక్కి తిరగగానే నిందిస్తూ ఉంటారు. అలాంటి వారిని చూసి వీరు ఆశ్చర్యపోతూ ఉంటారు. మన ముందు మీ అంత మంచివారు లేరు అని పొగిడి చాటుకు వెళ్లి వీళ్లంత చెండాలమైన వాళ్ళు ఎవరూ లేరు, వీరికి ఇలాగే జరగాలి అని తిట్టుకునే మనుషులను చూస్తే వీరికి అసహ్యం వేస్తుంది. అలాంటి వారి ముఖం కూడా చూడటానికి ఇష్టపడరు. కానీ కుంభరాశి వారికి ఇలా నటించడం రాదు. అది వారి వ్యక్తిత్వంలో లేదు. ఏ విషయం ఉన్నా సరే కుండ బద్దలు కొట్టినట్లుగా ముఖం మీదే చెప్పేస్తారు. ఆ మాట అవతలి వారికి నచ్చినా నచ్చకపోయినా వారు దాని గురించి పెద్దగా ఆలోచించరు. ముందు ఒకలా వెనుక ఒకలా ప్రవర్తించే వాళ్లను చూసి అసలు మనుషులు ఇన్ని రకాలుగా ఎలా నటించగలుగుతారు అని ఆశ్చర్యపోతారు. అలాంటి కపటపు నవ్వులు, కపటపు మాటలు వారి పెదవుల మీదకు ఎలా వస్తాయి అని వీరు తరచుగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు బహుశా మనకు కూడా కొంచెం నటించడం తెలిసి ఉంటే ఈ సమాజంలో ఇంకాస్త బాగా బ్రతకగలిగే వాళ్ళమేమో అని బాధపడతారు. కానీ వారి అంతరాత్మ దానికి అంగీకరించదు. వారి వ్యక్తిత్వాన్ని చంపుకుని బ్రతకడం వారికి ఇష్టముండదు. వీరు ఎక్కువగా ఎవరి జోలికి వెళ్లరు. చాలా ప్రశాంతంగా, నిదానంగా తమ పని తాము చేసుకుంటూ ఉంటారు. అనవసరమైన విషయాల్లో తలదూర్చడం, ఇతరులను విమర్శించడం వంటివి చేయరు. ఇది వారి గొప్పతనానికి నిదర్శనం. ప్రస్తుత ప్రపంచంలో ఇలా ఉండటం చాలా కష్టం. ఎందుకంటే ఎక్కడ ఎలా ఉండాలో అలా నటిస్తేనే పనులు జరుగుతున్నాయి. కానీ కుంభరాశి వారు తమ వ్యక్తిత్వాన్ని, తమ విలువలను ఎక్కడా వదులుకోరు. ఇదే వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఇక వీరి జీవితంలో కష్టాల సంఖ్య కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. సుఖాల కంటే కష్టాలనే ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచే జీవితంలోని కఠినమైన పాఠాలను నేర్చుకుంటూ ఉంటారు. ఈ కష్టాలు, దెబ్బలు వారిని రాటుదేలేలా చేస్తాయి. చిన్న వయసులోనే జీవితం అంటే ఏమిటో వీరికి అర్థమవుతుంది. 40 సంవత్సరాలు వచ్చే వరకు చాలా మందికి ప్రపంచం గురించి పూర్తి అవగాహన రాదు. కానీ వీరు అంతకంటే ముందే పరిపక్వత సాధిస్తారు. కొంతమంది కుంభరాశి వారు తెలివైన వారు కావడం వలన పరిస్థితులను వెంటనే అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. కానీ మరికొంతమంది మాత్రం పరిస్థితులతో నలిగిపోతూ, చిన్న చిన్న విషయాలకే భయపడుతూ ఎన్నో దెబ్బలు తిని చివరికి ధైర్యాన్ని కూడగట్టుకుంటారు. పైకి ఎంతో ధైర్యంగా, గంభీరంగా కనిపించినప్పటికీ వారి లోపల ఎక్కడో ఒక మూల చిన్న భయం దాగి ఉంటుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో, పరిస్థితి ఎలా మారుతుందో అనే ఒక తెలియని ఆందోళన వారిని వెంటాడుతూ ఉంటుంది. వీరి ఆలోచనలు కూడా కొన్నిసార్లు చాలా చంచలంగా ఉంటాయి. క్షణానికొక రకంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మీద 10 నిమిషాల తర్వాత స్థిరంగా ఉంటారని చెప్పలేము. ఒక నిర్ణయం తీసుకున్నాక ఇది సరైనదేనా కాదా అని మళ్లీ ఆలోచనలో పడతారు. ఈ విషయంలో వీరు 1కి 10 సార్లు ఇతరుల సలహాలు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల కొన్నిసార్లు లేనిపోని సమస్యలను, ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల మాటలు విని తమ అసలు ఆలోచనను పక్కన పెట్టేస్తారు.
కాబట్టి వీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, తప్పైనా ఒప్పైనా ఒక నిర్ణయం మీద స్థిరంగా నిలబడటం నేర్చుకోవాలి. జీవితం అంటేనే ఎత్తుపల్లాలు, కింద పడతాం, మళ్లీ పైకి లేస్తాం. ప్రతి పతనం మనకు ఒక కొత్త అనుభవాన్ని నేర్పుతుంది. మన అనుభవాలే మనకు గొప్ప పాఠాలు. ఒకసారి చేసిన పొరపాటును మళ్లీ చేయకుండా ఉండటమే నిజమైన తెలివి. ముందుగానే ఏది తప్పో ఏది ఒప్పో స్పష్టంగా తెలిస్తే ఈ ప్రపంచంలో ఎవరూ తప్పులు చేయరు కదా. కాబట్టి కుంభరాశి వారు తమ అనుభవాల నుండి నేర్చుకుంటూ తమను తాము మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగాలి. ఇతరుల అభిప్రాయాల కంటే తమ అంతరాత్మ చెప్పే మాటను ఎక్కువగా వినడం మంచిది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే, గత కొంతకాలంగా కుంభరాశివారు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా మానసిక ఒత్తిడికి సంబంధించిన ఇబ్బందులు వీరిని ఎక్కువగా వేధిస్తున్నాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు, అజీర్తి, గుండెల్లో దడ, చిన్న విషయాలకే కంగారు పడిపోవడం వంటివి తరచుగా ఎదురవుతున్నాయి. సరైన సమయానికి నిద్ర పట్టకపోవడం, రాత్రంతా ఆలోచనలతో గడపడం వంటివి వీరి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఈ ఆరోగ్య సమస్యల వల్ల మాకు ఏమవుతుందో, మా కుటుంబాన్ని, మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అనే భయం వారిలో పెరిగిపోయింది. ఈ ఆలోచనలే వారిని మరింత అనారోగ్యం పాలు చేస్తున్నాయి. ఒక విషయం గుర్తుంచుకోవాలి, పనులు అనేవి జీవితాంతం ఉంటాయి, వాటికి అంతం లేదు. కానీ ఆరోగ్యం అలా కాదు, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. మీ జాతకంలో ఉన్న అదృష్టం వల్ల మీకు జీవితంలో జరుగుబాటుకు ఎటువంటి లోటు ఉండదు. ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల మీకు ఎన్ని కష్టాలు వచ్చినా తినడానికి తిండికి, కట్టుకోవడానికి బట్టకు ఇబ్బంది ఉండదు. మీ జీవిత భాగస్వామి రూపంలో మీకు ఒక అండ లభిస్తుంది. వారి సహకారంతో మీ పిల్లల భవిష్యత్తు కూడా సవ్యంగానే సాగిపోతుంది. మనం కోటీశ్వరులం అవ్వాల్సిన అవసరం లేదు. అప్పులు చేయకుండా మన అవసరాలు మనం తీర్చుకోగలిగితే అంతకంటే పెద్ద సంపద ఏముంటుంది? కుంభరాశి వారికి ఆ భగవంతుడు ఆ అదృష్టాన్ని ఇచ్చాడు కాబట్టి దాని గురించి దిగులు పడాల్సిన పని లేదు. మనం ఎప్పుడు కూడా మనకంటే గొప్పగా, ఐశ్వర్యంగా ఉన్న వాళ్లతో పోల్చుకోకూడదు. అలా పోల్చుకోవడం మొదలు పెడితే మన జీవితంలో సంతోషం అనేది కరువవుతుంది. మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారిని చూసి మనకున్న దానికి తృప్తి పడాలి. కాళ్ళు చేతులు లేని వారిని చూసినప్పుడు, దేవుడా, నాకు కష్టపడి బ్రతకడానికి ఆరోగ్యకరమైన శరీరాన్ని ఇచ్చావు అని సంతోషపడాలి. కార్లలో తిరిగే వారిని చూసి అసూయ పడకూడదు. కనీసం నడవడానికి మనకు కాళ్లు ఉన్నాయి కదా అని తృప్తి చెందాలి. మనిషికి నిజమైన సంపద ఏమిటో తెలుసా? అది డబ్బో హోదానో కాదు, తృప్తి, మనశ్శాంతి. ఈ రెండు ఆస్తులు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారే నిజమైన కోటీశ్వరులు. ఈ రోజుల్లో ప్రపంచం ఎలా మారిపోయిందంటే, ఒకప్పుడు డబ్బు ఉన్నవాడిని చూసి గొప్పవాడు అనేవారు. కానీ ఇప్పుడు ఆరోగ్యం ఉన్నవాడిని చూసి కుళ్ళుకునే రోజులు వచ్చాయి. ఎందుకంటే అన్నింటికంటే గొప్ప భాగ్యం ఆరోగ్యమే. ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, దేన్నైనా అనుభవించగలం. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా వ్యర్థమే. ఇష్టమైన తిండి తినలేరు, ప్రశాంతంగా నిద్రపోలేరు. అందుకే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అన్నింటికంటే ముఖ్యం. ఈ ఆరోగ్యం ఎలా వస్తుంది? ఉన్నదాంతో సర్దుకుపోవడం, తృప్తిగా జీవించడం, దేవుడిచ్చిన దానికి సంతోషించడం వల్ల వస్తుంది. దైవ నిర్ణయానికి కట్టుబడి ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.
డబ్బు, పేరు, ప్రతిష్టల కోసం పరిగెత్తి పరిగెత్తి చివరికి సంపాదించిన దాన్ని అనుభవించలేక అనారోగ్యంతో మంచాన పడుతున్నారు. మనం ఈ లోకంలోకి వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోలేము. ఉన్న ఈ 4 రోజులు ప్రశాంతంగా బ్రతికామా లేదా అన్నదే ముఖ్యం. కుంభరాశివారు ఈ జీవిత సత్యాలను ఒక వయసు వచ్చిన తర్వాత బాగా అర్థం చేసుకుంటారు. వారిలోని తపన, తాపత్రయం క్రమంగా తగ్గుముఖం పడతాయి. జీవితం పట్ల ఒక స్పష్టమైన అవగాహనకు వస్తారు. అయితే వీరు తమలో ఉన్న కొన్ని లక్షణాలను మార్చుకుంటే జీవితంలో ఇంకా ఉన్నత స్థాయికి వెళ్తారు. ముఖ్యంగా వారిలో ఉన్న తీవ్రమైన కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే చిన్నపాటి స్వార్థాన్ని కూడా తగ్గించుకోవాలి. మనిషికి ఆశ, స్వార్థం ఉండటంలో తప్పు లేదు. అవే మనల్ని ముందుకు నడిపిస్తాయి. కానీ ఆశ అత్యాశగా మారకూడదు, స్వార్థం దుర్మార్గంగా పరిణమించకూడదు. ఈ తేడాను గమనించి మసలుకోవాలి. చాలా మంది మనమే తినాలి, మనమే బాగుండాలి, మన పిల్లలే సుఖపడాలి అనే స్వార్థంతో జీవిస్తుంటారు. తమ కుటుంబం కోసం అవసరానికి మించి ఖర్చులు చేస్తూ ఇతరుల గురించి ఏమాత్రం ఆలోచించరు. అలా కాకుండా మన భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా ఖర్చు చేసుకోవాలి. మీరు సంపాదించిన దాంట్లోంచి ఒక 100 రూపాయలు ఉంటే అందులో కనీసం ఒక 10 రూపాయలైనా అవసరంలో ఉన్నవారికి దానం చేయండి. అలా చేయడం వల్ల మీకున్న ఎన్నో దోషాలు, దరిద్రాలు తొలగిపోతాయి. మనం ఒకరికి పెట్టినప్పుడే దేవుడు మనకు పెట్టడానికి ముందుకొస్తాడు. మనం ఎవరికీ సహాయం చేయకుండా మన దగ్గర ఉన్నా కూడా పెట్టే మనసు లేనప్పుడు భగవంతుడు మనకు ఎందుకు సహాయం చేస్తాడు? కాబట్టి స్వార్థాన్ని మితిమీరకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే మీరు జీవితంలో మరింతగా ఎదుగుతారు. ఎదగడం అంటే కేవలం కోట్లు సంపాదించడం కాదు, మంచి ఆరోగ్యాన్ని, మంచి మనసును సంపాదించడం. మనలో ఉన్న కోపం, అహంకారం, గర్వం, అసూయ వంటి దుర్గుణాలను వదిలించుకున్నప్పుడే మనకు నిజమైన ఆరోగ్యం, ఆనందం లభిస్తాయి. కొంతమంది మా పిల్లలు, మా కుటుంబమని మితిమీరిన స్వార్థంతో పాప పుణ్యాలు కూడా చూడకుండా ప్రవర్తిస్తారు. కానీ చివరికి వారు ఎవరికోసమైతే అంత కష్టపడ్డారో ఆ పిల్లలే వారిని పరాయి వారిలా చూస్తారు. వారికి కనీస గౌరవం కూడా ఇవ్వరు. అదే సమయంలో మీరు పట్టించుకుని బయటి వారే మిమ్మల్ని చూసి అయ్యో పాపమని జాలిపడతారు. కాబట్టి మనల్ని మనం ప్రేమించుకుంటూ మన చుట్టూ ఉన్నవారి పట్ల కూడా కాస్త మానవత్వంతో ప్రవర్తించాలి. ఇది మీ పిల్లలకు కూడా మంచి మార్గాన్ని చూపిస్తుంది. మీరు ఇతరులకు సహాయం చేయడం, మంచిగా మాట్లాడటం చూస్తే మీ పిల్లలు కూడా అవే నేర్చుకుంటారు. అప్పుడు వారికి తల్లిదండ్రుల పట్ల గౌరవం పెరుగుతుంది. ఈ విషయాలన్నీ కుంభరాశి వారు అర్థం చేసుకుంటే వారి జీవితం మరింత ఆనందమయంగా ఉంటుంది. ఇక సంపాదన విషయానికి వస్తే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు చాలా అనుకూలంగా ఉంది. ఆర్థికంగా మంచి అభివృద్ధిని చూస్తారు. మీరు చేయాల్సిందల్లా మానసిక ఒత్తిడిని తగ్గించుకుని ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించడమే. ప్రతిరోజు కొద్దిసేపు ధ్యానం చేయడం, చిన్న చిన్న వ్యాయామాలు చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆహార విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. అనవసరంగా ఇతరులతో వాదనలకు దిగవద్దు. ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వవద్దు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి వారికి ఇది చాలా మంచి సమయం. ఖచ్చితంగా మీకు నచ్చిన ఉద్యోగం లభించే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వివాహ జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి విజయం తథ్యం.
రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. ప్రజలలో మంచి పేరు, పలుకుబడి సంపాదిస్తారు. కోర్టు కేసులలో చిక్కుకున్న వారికి తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. మీపై దైవానుగ్రహం పుష్కలంగా ఉంది కాబట్టి మీరు ఏ పని ప్రారంభించినా అది విజయవంతంగా పూర్తవుతుంది. అయితే ఏ విషయంలోనూ అతిగా ప్రవర్తించవద్దు. కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఈ రాశి వారికి కొత్త కొత్త టెక్నాలజీల మీద చాలా ఆసక్తి ఉంటుంది. కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు, కొత్త గ్యాడ్జెట్లు అంటే వీరికి చాలా ఇష్టం. వాటిని ఉపయోగించడంలో, వాటి గురించి తెలుసుకోవడంలో ఎప్పుడూ ముందుంటారు. సాంకేతిక రంగంలో వీరు సులభంగా రాణించగలరు. కుటుంబం, స్నేహితులు అంటే వీరికి చాలా ప్రేమ, బంధాలకు ఎంతో విలువ ఇస్తారు. కానీ అదే సమయంలో తమకంటూ కొంత స్వేచ్ఛ, కొంత సమయం కావాలని కోరుకుంటారు. వారి వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువగా జోక్యం చేసుకుంటే సహించలేరు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. మీ మాటల వల్ల ఎవరూ నొచ్చుకోకుండా చూసుకోండి. మీ ప్రశాంతమైన ప్రవర్తనే మీకు శ్రీరామరక్షగా నిలుస్తుంది. మీ మంచితనం, మీ సంకల్ప బలం ముందు ఏ సమస్యనైనా చిన్నదే అవుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. శుభం భూయాత్. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.